మన గాజువాక ఎమ్మెల్యే గారు పల్లా శ్రీనివాస్ గారు, the other guests who are there on the dais, members from the press, Mahila Police, and all the people who have gathered here. On behalf of the city police, I welcome all of you to this awareness campaign and a meet on the International Day Against Drugs and Illicit Trafficking. మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ సమస్య ఇంత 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 పెద్ద ఎత్తులో అయిపోయిందంటే, previous speakers have all told how it is affecting the society. Honourable MLA Vishnu Kumar Raju గారు చెప్పారు how to be tackled. దీంట్లో పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రమే కాదు, all other departments, parents, teachers, Department of Education, Health Department, Transport Department, all these departments have to come under one umbrella and put in a very coordinated effort. అది చేస్తేనే మనం దీన్ని కంట్రోల్లో తీసుకురాగలుగుతాం ఆర్ ఈవెన్ ఫుల్ స్టాప్ పెట్టగలుగుతాం. తెలిసి తెలియకుండా యువకులు కొంతమంది కడుపు కోసం అని చెప్పుకుంటారు. కొరియర్గా మన ఏజెన్సీ ప్రాంతాల నుంచి కొరియర్గా పని చేయటం, అసలు వాళ్ళు తాగరు, వాళ్ళు ఇటువంటి వస్తువులు తీసుకోరు actually. But as the previous speaker said, there is a demand side and the supply side, and మధ్యలో ట్రాన్స్పోర్ట్. సప్లై సైడ్ మనకు ఏజెన్సీ ఏరియాస్లో ఇది మంచి దానికి ఈ గంజాయికి ఒక అనుకూలమైన వాతావరణం ఉండటం వల్ల అక్కడ ఇది బాగా పండించడం, that is the supply side. అదేవిధంగా డిమాండ్ సైడ్. డిమాండ్ సైడ్ ఏముంది మనకు? పిల్లలు, యువకులు, తర్వాత even others, all of them are consuming. And ఈ శీలావతి బ్రాండ్ ఏదైతే మన విశాఖపట్నంలో బాగా పండిస్తున్నారో, ఇది దీంట్లో ఇది ఒక టాప్ క్వాలిటీ క్యానబిస్ అని క్లాసిఫై చేయడం జరిగింది. సో దీంట్లో ఏమవుతుందంటే డిమాండ్ బాగా పెరిగిపోయింది. Demand in the sense, all the neighbouring states, states like Tamil Nadu, Karnataka, Kerala, Delhi, Uttar Pradesh, West Bengal, Chhattisgarh, Bombay, Goa, ఈ అన్ని రాష్ట్రాలు కూడా మన దగ్గర నుంచి ఇది బాగా, అంటే క్వాలిటీ బాగా ఉండటం వల్ల ఇక్కడ నుంచి బాగా డిమాండ్ పెరిగిపోయింది. డిమాండ్ పెరిగిపోయిందంటే ఏమవుతుంది? The profits are very high, profits are very high. So మనం ఏం చేయాలా? మన డిపార్ట్మెంట్ పరంగా, ప్రభుత్వ పరంగా రిస్క్ని పెంచాలా? రిస్క్ ఎలా పెంచాలి?